పొత్తు పెట్టుకున్నటువంటి కమ్యూనిస్టులు కానీ బీజేపీ కానీ అట్లా చేయలేకపోయినాయి.
హ్మ్.
పవన్ కళ్యాణ్ అట్లా చేస్తున్నాడు.
హ్మ్.
చేయడం ద్వారా టర్మ్స్ డిక్టేట్ చేసే స్థితికి వస్తే అప్పుడు తమకి దెబ్బ. ఇది లాంగ్ స్టాండింగ్ ఆలోచన జ్యోతుల నెహ్రూది.
హ్మ్. అవును. హ్మ్. కానీ ఒకటి సార్, గ్రౌండ్ లెవెల్‌లో మీరు ఇందాక అన్న పాయింటే నేను మళ్ళీ ఇప్పుడు చెప్పేది. టీడీపీలో అయితే ఇప్పుడు ఎందుకంటే జ్యోతుల నవీనాయే మొన్న పిఠాపురం వచ్చినప్పుడు మాట్లాడారు ఇదే మహానాడులో. టీడీపీలో ఉన్న కార్యకర్తలకు, మన కార్యకర్తలకు గుర్తింపు రావాలి, జెండా భుజాన్ని మోసిన వాళ్ళు గుర్తించండి అనేది. అంటే ఇండైరెక్ట్ గా అక్కడ ఎందుకంటే అదే కాపు సామాజిక వర్గం మొత్తం పవన్ కళ్యాణ్కి ఓటేసింది అనుకుంటున్న టైంలో అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి వచ్చి అలా మాట్లాడడం అంటే అంటే అది గ్రౌండ్ లెవెల్లో ఏ యుద్ధం జరుగుతుంది రెండు పార్టీల మధ్య అనేది బహిరంగం అవుతుంది. రేపొద్దున్న అది మహానాడు వేదికగా పార్టీ దృష్టికి తీసుకెళ్లాలనుకుంటున్నారా?
ఇదేం లేదండి, ఇది ఏంటంటే డ్రమటైజేషన్ చేయడం.
అవుతుందా? ఉమ్,
ఏం తక్కువ ఉంది ఇప్పుడు తెలుగుదేశం గారు ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు, వీటిలో కనీసం 10% కూడా ఇవ్వలేదు వాళ్ళు ఇద్దరు కలిపి,
ఉమ్, ఉమ్. అంటే వీళ్ళకి కూడా టీడీపీ వాళ్ళు కూడా వరం లాంటి వాళ్ళకి ఇస్తానన్న వాళ్ళకి ఇవ్వలేదు కదా, అది కూడా కొంచెం ఉంటది కదా వీళ్ళకి.
10% కూడా ఇవ్వలేదు కదా. అయ్యి ఇప్పుడే కాదు కదా, అతనికి ఇంకా టైం ఉంది, 5 ఏళ్ల పాటు, 4 ఏళ్ళు ఉంది ఇంకా.
ఉమ్, అదేలేండి.
బేసిక్ ఇక్కడ సమస్య ఏంటంటే ఇప్పటిదాకా ఇచ్చిన పదవుల్లో 10% కూడా ఇవ్వాల జనసేన బీజేపీలకి.
ఉమ్, ఉమ్,
ఇవ్వకుండా అంటే ఎదురుకేమి ఇది.
ఉమ్,
రేపు పొద్దున చూడు మా దాంట్లో ఎంత అసంతృప్తి ఉందో, మీకు ఇచ్చేస్తున్నామని మా వాళ్ళు ఫీల్ అవుతారు.
ఉమ్.